2026వ సంవత్సరానికి స్వాగతిస్తూ జనవరి 2026 మేషరాశి వారికి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ ఏ రకమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది, అన్ని కేటగిరీస్ కూడా చూద్దామండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, రాజకీయ నాయకులు, రైతులకి, స్త్రీలకి, ప్రేమలో ఉన్నవారికి, సంతానానికి సంబంధించి విదేశీయానం, శివోదన రెమెడీస్ ఇవన్నీ కూడా చక్కగా డిస్కస్ చేసుకుందాం. చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, 10 మంది బంధుమిత్రులకి షేర్ చేయగలరు. ఇలా ఉంది మొత్తం మీద గ్రహస్థితి చూస్తే కనుక ఈ మాసంలో మేషరాశి వారికి 4 గ్రహాలు వీరికి ముఖ్యంగా మకర రాశిలోకి రాబోతున్నాయి. జనవరి 13 శుక్రుడు, జనవరి 14 సూర్యగ్రహము, జనవరి 16 తారీఖున కుజుడు, జనవరి 17న బుధగ్రహము రాశి మార్చి ధనస్సు రాశిని వదిలి మకరానికి వెళ్ళబోతున్నారు. సో అన్ని గ్రహాలు కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ the మంత్లో 10వ స్థానంలోకి, కేంద్ర స్థానంలోకి వస్తున్నాయి. మరి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం మొదటి భాగంలో 9th హౌస్లో ఉన్న కుజుడు రెండవ భాగంలో 10th హౌస్కి వచ్చి బలమైన స్థానంలో ఉండటం వల్ల ఉద్యోగము, వ్యాపార రంగాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం చాలా బలంగా ఉంది. కొత్త రెస్పాన్సిబిలిటీ, పనిలో మీ పేరు, మీ ప్రతిష్ట పడడానికి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయండి. వ్యాపార పరంగా చూస్తే సొంతంగా వ్యాపారం చేస్తున్న మేషరాశి వారికి ఇది చాలా యాక్టివ్, వేగవంతమైన నెల అని చెప్పవచ్చండి. కొత్త కొత్త ఐడియాలు వస్తాయి, కొత్త ప్రాజెక్టులు, కొత్త పార్ట్నర్షిప్ల గురించిన ఆలోచనలు కూడా మీకు బలంగా వస్తాయి. తొందరపాటుతో కాకుండా డైరెక్షన్ స్పష్టంగా ఉన్నప్పుడు వెంటనే చర్య తీసుకుంటే ఫలితం ఎక్కువగా ఉంటుందండి. విస్తరణ అంటే ఎక్స్పాన్షన్, బ్రాంచ్ లేదా కొత్త సర్వీసు, కొత్త ప్రోడక్ట్ ప్రారంభించడానికి నెల రెండో భాగంలో పాసిబిలిటీ ఎక్కువగా ఉంది. మరి ప్రేమ సంబంధాలు చూస్తే కనుక ఈ మాసంలో మరి ప్రేమ విషయంలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో అంటే మంచి అనుబంధము, అర్థం చేసుకోవటానికి కేర్ తీసుకోవడం అనేది ఆ దిశగా ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు అని చెప్పవచ్చు. ఉన్న సంబంధాల్లో మీరు ఇష్టపడుతున్న భాగస్వామితో ఓపెన్గా మాట్లాడితే కనుక అపోహలు తగ్గి మీ యొక్క బంధం మరింత స్టేబుల్గా ఉంటుందండి. ప్రేమ అంటేనే పరస్పర గౌరవం, అండర్స్టాండింగ్ అనమాట. సింగిల్గా ఉన్నవారు ఎవరైతే ఉంటారో సోషల్ మీడియా, ఆఫీసు, ట్రావెలింగ్లో కానీ లేదా పరిచయ వర్గాల ద్వారా కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవ్వటం, అంటే కొత్త పరిచయాలు ఏర్పడతాయని చెప్పవచ్చు. కానీ తొందరగా డీప్ కమిట్మెంట్ వెళ్లకుండా ముందుగా వారి వ్యక్తిత్వం ఏంటి, వారి విలువలు ఏంటి అర్థం చేసుకోవడం చాలా ముఖ్యమండి. సో గుడ్డిగా నమ్మకూడదు. మరి వివాహమైన భార్యాభర్తలు అంటే వివాహితుల కోసం ఏంటంటే కెరీర్, ఫైనాన్స్, భవిష్యత్తు గురించి ప్లాన్స్ గురించి చర్చించడం ద్వారా మీ యొక్క బంధం బాగా బలపడుతుందండి. సో సహజంగా ఏంటంటే మేషరాశి వారు అంటే తొందరగా మంచితనం ఉంటుంది, గౌరవం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అభిమానం ఎక్కువ కలవారు వీరు. దూకుడు వద్దు అండి. ధనం, ఆస్తి లేదా ప్రాపర్టీ కొనుగోలు జనవరి 2026లో